బొలెరో వాహనం అదుపు తప్పి బావిలో పడ్డ సంఘటన నల్గొండ జిల్లా మునుగోడు మండలంలో శనివారం రాత్రి చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం కట్టంగూరు మండలం దూనెల్లి గ్రామానికి చెందిన జడిగల రాజు పుష్పలత దంపతుల కుమారులు సిద్ధు రవికుమార్తో కలిసి కనగల్ మండలం పోనుగోడు గ్రామానికి బొలెరో వాహనంలో వెళ్లి తమ పనులు ముగించుకుని స్వగ్రామానికి మునుగోడు నుండి నార్కట్పల్లి వెళ్లే క్రమంలో మునుగోడు శివారులో ఉన్న వడ్డెరగూడెం దాటగానే మూలమలుపు వద్ద ఉన్న బావిలోకి అదుపు తప్పి బొలెరో వాహనం దూసుకువెళ్లింది. గమనించిన స్థానికులు పోలీసులు అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందించారు. పోలీసులు, గ్రామస్తులు, అగ్నిమాపక సిబ్బంది బాధితులను తాడు సాయంతో బయటకు తీశారు. బావిలో నీరు లేకపోవడంతో కారులో ఉన్న నలుగురు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోయేసరికి ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదకరంగా ఉన్న బావిని పూడ్చేసి ప్రజల ప్రాణాలను కాపాడాలని వాహనదారులు, గ్రామస్తులు కోరుతున్నారు.
రైట్. ఓకే. వెనక జరగండి. జరగండి నాయన, జరగండి.
సార్ లాగారే ఏందిరా, ఏం చేస్తున్నాడా?
ఏం కాదు, ఏం కాదు, ఏం భయపడకు, 2 నిమిషాలు అయితే పైకి వస్తాను.
ఏం చేస్తున్నారా? నేను కూడా ఊరిలో ముందు చూసిరా.
అరే
ఇక్కడ అందేసుకుంటాం నాన్న, నువ్వు వచ్చేసి పైకి.
కొంచెం మీరు వెనక పోవాలి.
అన్న
ఈడ కాలు పెడతాడు, కాలు పెట్టినప్పుడు మీరు
జై దుబ్బుతాడు మళ్ళీ వస్తాడు.
ఇటు నుంచి లాక్కొని
ఇక్కడ అనుకునేటోడు. ఏ బాబు, ఆయన పట్టుకోవా,
ఏ లైట్ పెట్టకు, లైట్ పెట్టకు.
ఆయన ముఖం మీద పెట్టకు లైట్.
చేయి బాగాలేదు, చేయి ఫ్రాక్చర్ ఉంది, ఇంజూర్ అయింది అది.
ఈ చేయరమ్మా
పైకి రా, కొంచెం పైకి రా.
ఈడ పట్టుకో, ఈడ పెట్టుకోవాలి, ఈడ పెట్టు.
కంగారు పెట్టకు, కంగారు పెట్టకు.
బిడ్డ, అటురా అటురా బిడ్డ.
ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా.
Okay right.
తాడు గట్టిగా పట్టుకోవాలి మీరు.
పట్టుకోవాలి కానీ ఊపకు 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 ఊపకు.
ఇంకరా ఇంకరా.
అటు అటు అటే అటు ఓకే, అటు okay.
పట్టుకో, చేయి పట్టుకో.
ఇక్కడ కాలు పెట్టమ్మా, ఇక్కడ
నిమ్మలా.
Right, very good.
పట్టుకోరు, పట్టుకోరు.
Video తీస్తున్నా,
పోలీసులేగా.
ఉండు, ఫోటో కూడా కొడతా. ఉండు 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 ఉండు.
అట్నే ఉండు.
ఎంత?
ఇటే చూడు.